హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు talliki vandanam పథకానికి సంబంధించి ఎప్పుడు పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. talliki vandanam పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు అనేది ఈ నెల 12వ తేదీన ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా 12వ తేదీ నుంచి 14వ తేదీ మధ్యలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇందులో కొన్ని కండిషన్స్ అనేది పెట్టడం జరిగింది. అలాగే కొంతమంది కొన్ని డౌట్లు అయితే అడుగుతున్నారు, అన్న ఇంకా ప్రస్తుతం స్కూల్స్ అనేది స్టార్ట్ కాలేదు కదా, మీరేమో 75% అటెండెన్స్ ఉండాలని అయితే చెప్తున్నారు. స్కూల్ అనేది స్టార్ట్ అనేది కాకముందే 75% అటెండెన్స్ అనేది ఏ విధంగా వస్తుంది? అలాగే ప్రీవియస్ ఇయర్ కి సంబంధించిన డేటా అనేది తీసుకొని వారికి మాత్రమే అందజేస్తారా? ఈ సంవత్సరం కొత్తగా 1వ తరగతి జాయిన్ అయిన వారికి, అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి అనేది అయిపోయి వెళ్ళిపోయిన వారికి సంబంధించి పేమెంట్ అనేది వేస్తారా లేదా? అలాగే ఈ సంవత్సరం గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్ కి షిఫ్ట్ అనేది అయిన వారు మరికొంతమందికి సంబంధించి 75% అటెండెన్స్ అనేది లేకపోయినట్లయితే మాకు ఇస్తారా ఇవ్వరా అనే దానికి సంబంధించిన చాలా మంది డౌట్లు అయితే అడుగుతున్నారు. వీటన్నిటికి సంబంధించి నేను మీకు ఈ యొక్క వీడియోలో పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది మీరు చాలా మంది లోన్లు ఏదైతే తీసుకున్నారో ఆ యొక్క బ్యాంకులు అయితే పడుతున్నాయి. లోన్లు తీసుకున్న బ్యాంకుకి సంబంధించి వడ్డీ కింద ప్రస్తుత ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది జమ చేసుకుంటున్నట్లు చాలా మంది అయితే చెప్తున్నారు. అలా లోన్లు తీసుకున్న బ్యాంకు కాకుండా వేరొక బ్యాంకుకు మీ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు పడాలంటే ఏం చేయాలో కూడా నేను మీకు ఇప్పుడైతే చెప్తాను. అలాగే 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల విద్యార్థులకు సంబంధించిన ఒక అప్డేట్ రావడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తల్లులకు సంబంధించి అంటే 64,81,632 మందికి సంబంధించిన విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు పేమెంట్ అనేది వేయబోతున్నారు. కాబట్టి ఇందులో చాలా మందికి సంబంధించి కొన్ని కండిషన్స్ అనేది పెట్టడం జరిగింది. వాటికి సంబంధించిన స్టేటస్లు కూడా మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల 20వ తేదీన పేమెంట్ అనేది వేయబోతున్నారు కాబట్టి ఇందులో మొదటి లిస్ట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన స్టేటస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ కావాలనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది నేను మీకు ఫాస్ట్ గా ఈ యొక్క వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ నేను మీకు అయితే పోస్ట్ చేయడం జరిగింది. అలాగే మీకు తక్కువ ధరకి ఆన్లైన్ షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇందులో కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకి మీరు ఆఫర్లు అనేది రావడం జరుగుతుంది. వెంటనే మీరు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే అతి తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ కి సంబంధించిన లింక్ నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ నేను మీకు లింక్ అయితే అందజేయడం జరిగింది. మనకు గతంలో ఇచ్చిన అప్డేట్ ఏమిటంటే talliki vandanam పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు అందజేస్తామని, 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు విద్యార్థులు అర్హులని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ఏపీ ప్రభుత్వం చెప్తున్నది ఏమిటంటే ఎవరైతే బీపీఎల్ రేషన్ కార్డులు అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేస్తున్న రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు తప్పనిసరిగా విద్యార్థులకు 75% అటెండెన్స్ ఉండాలని అయితే తెలియజేశారు.
అయితే ప్రస్తుతం ఇంకా స్కూల్స్ అనేది స్టార్ట్ చేయలేదు కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించి 75% అటెండెన్స్ అనేది రాలేదు కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క పథకాన్ని ముందుగానే అంటే స్కూల్ ప్రారంభించడానికన్నా ముందుగానే వేస్తున్నారు కదా, దీనికి సంబంధించి రూల్స్ అనేది ఏ విధంగా ఉండబోతాయనేది అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు ఈ నెల 12వ తేదీన దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుంది. ఆ రోజున మనకు మరింత క్లారిటీ అయితే రాబోతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే గత ప్రీవియస్ కి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఎవరికైతే 75% అటెండెన్స్ అనేది కలిగి ఉండి ప్రస్తుతం ఈ సంవత్సరం కూడా విద్యార్థులు అనేది జాయిన్ అనేది అయినట్లయితే అటువంటి వారందరూ ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అనేది అయినా అలాగే ప్రైవేట్ పాఠశాలలో జాయిన్ అనేది అయినా సరే అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది 15,000 రూపాయలు అనేది విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకి అయితే వేయబోతున్నారు. అంటే స్కూల్లో స్టార్ట్ అనేది కాకపోయినా కూడా ప్రీవియస్ విద్యార్థులు అందరూ ప్రస్తుతం కనుక జాయిన్ అనేది అయి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఇందులో విద్యార్థులకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ఏపీ ప్రభుత్వం చెప్తున్నది ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే 5వ తరగతి అంటే 5 సంవత్సరాలు పైబడి ఉండి 15 సంవత్సరాలు అలాగే 15 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల లోపల విద్యార్థులు అందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ నంబర్లకు ఇంకా బయోమెట్రిక్ అనేది చేసుకోకపోయినట్లయితే ఈ నెల 2వ వారంలో అలాగే 4వ వారంలో దాదాపుగా 60 లక్షల మందికి సంబంధించిన విద్యార్థులు అందరికీ సంబంధించి ఇంకా బయోమెట్రిక్ వివరాలు అనేది ఆధార్ కార్డులకు అప్డేట్ కాలేదని అటువంటి వారందరూ తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల 2వ వారంలో విద్యార్థులు అందరికీ సంబంధించి వేలిముద్రలు అనేది అప్డేట్ చేసుకోవడం కోసం స్కూళ్లలోనే ఈ యొక్క క్యాంపులు అనేది అయితే నిర్వహించబోతున్నారు. అలాగే సచివాలయాల్లో కూడా నిర్వహించబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం తర్వాత వెంటనే మనకు ప్రస్తుతం ఏపీ సేవ పోర్టల్ అనేది అందుబాటులో లేదు కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించిన పూర్తి సేవలు అనేది ప్రస్తుతం నిలిచిపోవడం జరిగింది. ఈ నెల 11వ తేదీతో ఇది ముగుస్తుంది కాబట్టి 12వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులకు సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసి వారికి రేషన్ కార్డులో లింక్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో తీసుకున్న నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం డీబీటీ పద్ధతి ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిట్ పద్ధతి ద్వారా వారికి పేమెంట్ అనేది వేయాలంటే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అంటే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు తప్పనిసరిగా ఎన్పిసిఐ అనేది యాక్టివేషన్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. తప్పనిసరిగా 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని దీనికి సంబంధించిన లిస్ట్ అనేది మనకు 2024 నవంబర్ 15వ తేదీన ఇవ్వడం జరిగింది. అప్పటికే చూసుకున్నట్లయితే 64,81,632 మందికి సంబంధించిన మహిళలకు సంబంధించి కావచ్చు, పురుషులకు సంబంధించి వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది కాలేదని అయితే గుర్తించడం జరిగింది. ఇందులో చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ సంబంధించి ఇన్యాక్టివ్లో ఉన్న వారికి సంబంధించి చూసుకున్నట్లయితే 64,81,000 మందికి సంబంధించి ఇంకా ఆల్రెడీ వీరికి సంబంధించి ఎన్పిసిఐ అనేది కాలేదని వారికి త్వరలో అందజేయబోతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది రావాలంటే తప్పనిసరిగా వారికి సంబంధించి మనకు సచివాలయ సిబ్బందికి గతంలో ఒక రూల్స్ అనేది పాస్ చేయడం జరిగింది. వారికి సంబంధించి ఎవరికైతే ఎన్పిసిఐ అనేది కాలేదో వారందరికీ సంబంధించిన లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. వారి సంబంధిత అధికారులు వారికి తెలియజేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ అనేది స్టేటస్ అనేది యాక్టివ్లో కనుక ఉన్నట్లయితే వారికి ఏ ప్రాబ్లం లేదని, ఒకవేళ యాక్టివ్లో కనుక లేకుండా ఉండి ఇన్యాక్టివ్లో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సేవింగ్ అకౌంట్ అనేది దగ్గరలో ఉన్న పోస్టల్ బ్యాంకు ద్వారా కానీ లేదా ఏదైనా సరే ఒక బ్యాంకు ద్వారా ఓపెన్ అనేది చేసి వారి యొక్క ఆధార్ నంబర్లతో వారికి ఎన్పిసి అనేది చేయాలని అయితే తెలియజేశారు. వారికి ఏదైనా సరే ఇప్పటికే కనుక సేవింగ్ బ్యాంక్ కనుక ఉండి ఉండి వారికి సంబంధించి ఎన్పిసి అనేది కాకపోయినట్లయితే ఎన్పిసి అనేది చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఏపీ ప్రభుత్వం వీరికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేది అయితే జారీ చేయడం జరిగింది. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ కలిగిన ప్రతి ఒక్కరూ వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది యాక్టివేషన్ లో ఉందా లేదా తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు బ్యాంకుకు వెళ్ళలేని పరిస్థితుల్లో మీరు ఆన్లైన్ లో కూడా ఈ యొక్క ఎన్పిసిఐ మీరైతే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఎన్పిసిఐకి సంబంధించిన పోర్టల్ కూడా మనకైతే అందుబాటులోకి అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ కన్సూమర్ అనే ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఈ యొక్క కన్సూమర్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ప్రోడక్ట్, కన్సూమర్, మీడియా అనే కొన్ని ఆప్షన్లు అయితే మనకైతే రావడం జరుగుతుంది. ఇందులో మనకు ప్రోడక్ట్ పక్కనే కన్సూమర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ చివరిలో భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించి కొన్ని రూల్స్ అనేది మనకి ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఆధార్ మ్యాపింగ్ హిస్టరీ పక్కనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ మ్యాపింగ్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన ఆధార్ నంబర్ అడుగుతుంది. ఆధార్ నంబర్ ఏదైతే చెక్ చేసుకోవాలి అనుకుంటున్నారో అంటే మహిళలకు సంబంధించి వీలైనంత వరకు చెక్ చేయండి. ఒకవేళ ఆ యొక్క విద్యార్థులకు సంబంధించిన మహిళ అనేది చనిపోయినట్లయితే, అంటే విద్యార్థులకు సంబంధించిన తల్లి కనుక చనిపోయినట్లయితే తల్లి సంరక్షణలో విద్యార్థులు ఉంటారు కాబట్టి తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది వేయడం జరుగుతుంది. ఒకవేళ తల్లిదండ్రులు ఇద్దరు కనుక లేకపోయినట్లయితే వారికి సంబంధించిన గార్డియన్స్ ఎవరైతే ఉన్నారంటే అమ్మమ్మ కావచ్చు, నానమ్మ కావచ్చు, ఎవరైనా సరే ఉన్నట్లయితే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అయితే వేస్తున్నారు. ప్రస్తుతం వీలైనంత వరకు తల్లుల బ్యాంక్ ఖాతాలో వేస్తున్నారు కాబట్టి వారి యొక్క తల్లికి సంబంధించిన ఆధార్ నంబర్ తో ఇక్కడైతే చెక్ చేసుకోండి. ఇక్కడ వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది మ్యాపింగ్ స్టేటస్ దగ్గర ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చా తప్పులు లేకుండా ఎంటర్ చేసి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేసినట్లయితే ఓటీపీ అడుగుతుంది. ఈ యొక్క ఆధార్ నంబర్కి ఏదైతే లింక్ అయిన మొబైల్ నంబర్ ఉందో ఆ యొక్క మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఎన్పిసి అనేది అయి ఉందో ఆ యొక్క ఎన్పిసిఐ అయిన బ్యాంక్ అకౌంట్ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే కనపడడం జరుగుతుంది. ఇక్కడ డీబీటీ అనేది ఎనేబుల్ కనుక ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా పేమెంట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ స్టేటస్ అనేది డీబీటీ అనేది ఇన్యాక్టివ్ కనుక ఉన్నా లేదా ఇతర కారణాలు కనుక చూపిస్తున్నట్లయితే వెంటనే మీరు ఇక్కడ ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది చూపిస్తుందో ఆ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్లతో ఎన్పిసిఐ మీరు కనుక చేపించుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మేము బ్యాంక్ అకౌంట్కి వెళ్ళలేము, ఇదే వెబ్సైట్లో మేము చేసుకుంటాము అనుకున్నట్లయితే మనకి ఇక్కడ హోమ్ బటన్ కింద ఆధార్ సీడింగ్ అలాగే డీసీడింగ్ అని రెండు ఆప్షన్లు అయితే మనకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రిక్వెస్టింగ్ ఆధార్ సీడింగ్ అంటే మీరు ఇప్పటివరకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ సీడింగ్ అనేది కాకపోయినట్లయితే ముందుగా ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే రిక్వెస్టింగ్ దగ్గర సీడింగ్ మీద క్లిక్ చేయాలి. అంటే మనం రిక్వెస్ట్ అనేది ఎన్పిసి అనేది చేయాలి అనుకుంటున్నాం కాబట్టి అలాగే ఇక్కడ ఫ్రెష్ సీడింగ్ అనేది మనం క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఉందో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇక్కడ మనకు సంబంధించి సెలెక్ట్ అనేది మనం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల బ్యాంకులు అయితే లేవు, కొన్ని రకాల బ్యాంకులు మాత్రమే చూపిస్తున్నాయి కాబట్టి వీలైనంత వరకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే ఈ యొక్క ఆన్లైన్ ద్వారా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మనం ఏం క్లిక్ చేసామో, మన యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసాము, అలాగే సీడింగ్ మీద క్లిక్ చేసాము, అలాగే మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది ఎక్కడైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేసుకున్నాము, ఫ్రెష్ సీడింగ్ మీద క్లిక్ చేసాము. అలాగే ఇక్కడ చూడండి, అకౌంట్ నంబర్ మనం ఎంటర్ చేయాలి. అలాగే కన్ఫర్మేషన్ అకౌంట్ మీద క్లిక్ చేసి ఈ యొక్క క్యాప్చాను ఓపెన్ చేసి దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఒక ఆధార్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మనకు సంబంధించి సీడింగ్ అనేది అయిపోతుంది. అంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నెంబర్ లింక్ అనేది అయితే అయిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో మీకు చెప్తాను మెయిన్ పార్ట్ గురించి చెప్తాను. అయితే చాలా మంది ప్రభుత్వ పథకాలకు సంబంధించి వారికి పడవలసిన బ్యాంక్ అకౌంట్ లో పడకుండా వేరొక బ్యాంకులు పడుతుంటాయి. అంటే మీకు లోన్లు తీసుకున్న బ్యాంకులో పేమెంట్ అనేది పడుతున్నా, లేదా ఇప్పటి వరకు మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ అనేది చేసి ఉండి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది వాడకుండా కనుక వదిలేసినట్లయితే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది డిజేబుల్ అనేది డియాక్టివేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీకైతే చెప్తాను. అలాగే వేరొక బ్యాంక్ నుంచి మీరు ప్రస్తుతం దేనికైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు పడాలి అనుకుంటున్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ యొక్క ఎన్పిసి అనేది ఏ విధంగా మార్చుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ ఆధార్ సీడింగ్ అలాగే డీసీడింగ్ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. రెండో ఆప్షన్. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే మనకు సంబంధించి ఆధార్ నంబర్ అనేది బ్యాంక్ అకౌంట్లకు లింక్ చేసుకోవడానికి ఒక ఆప్షన్, అలాగే లింకింగ్ అనేది తొలగించడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు మీకు సంబంధించి ఎవరిదైతే ఈ యొక్క ఆధార్ నంబర్లు మార్చుకోవాలి, డీసీడింగ్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ గా మీరు సీడింగ్ అనేది ఆల్రెడీ చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ మీరు చెక్ చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు ఉదాహరణకు చూసుకున్నట్లయితే నాకు స్టేట్ బ్యాంక్ అకౌంట్ ఉంది, అలాగే ఇక్కడ ఏదో ఒక బ్యాంక్ నేను ఇప్పుడైతే చూపిస్తాను, ఇండియన్ బ్యాంక్ ఉంది అనుకుందాం. ఇప్పుడు నాకు ఈ యొక్క ఇండియన్ ఇక్కడ ఈ యొక్క ఆధార్ నంబర్ అనేది నాకు ఆల్రెడీ ఇండియన్ బ్యాంక్ కు లింక్ అయి ఉంది. ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఇండియన్ బ్యాంక్ అకౌంట్ లో పడుతున్నట్లయితే ఇప్పుడు ఈ యొక్క ఇండియన్ బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి ఎన్పిసి అనేది నేను స్టేట్ బ్యాంక్ కు మార్చాలి అనుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెష్ అలాగే మూవ్మెంట్ ఉంది కదా, ఇక్కడ చూడండి, అలాగే movement from one bank to another bank అంటే ఇక్కడ మూవ్మెంట్ మూడో ఆప్షన్ ఉంది కదా, మూవ్మెంట్ అంటే from one bank to other bank అంటే నాకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి ఈ యొక్క ఎన్పిసి అనేది నాకు స్టేట్ బ్యాంక్ కు మారిపోవాలి కాబట్టి ఇప్పుడు నేను దీని మీద క్లిక్ చేసి నాకు సంబంధించిన అకౌంట్ నంబరు అలాగే ఈ యొక్క కన్ఫర్మేషన్ అకౌంట్ నంబర్ అనేది ఇచ్చేసి ఇది క్లిక్ చేసినట్లయితే నాకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది వేరొక బ్యాంక్ అంటే ఎస్బీఐ ఉంది కదా, అక్కడికి ఈ యొక్క అకౌంట్ అనేది నాకు ఈ యొక్క ఎన్పిసి అనేది అయితే మూవ్మెంట్ అంటే మారిపోవడం జరుగుతుంది. లేదా పూర్తిగా చూసుకున్నట్లయితే ఇక్కడ డీసీడింగ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు నాకు ఈ యొక్క ఇండియన్ బ్యాంక్ సంబంధించి నేను లోన్ అనేది తీసుకుని ఉన్నా లేదా ఈ యొక్క ఇండియన్ బ్యాంక్ అకౌంట్ నేను వాడకుండా అలాగే వదిలేసినట్లయితే మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక పడుతున్నట్లయితే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు సంబంధించి పూర్తిగా నా యొక్క ఆధార్ నంబర్ అనేది డీసీడింగ్ అనేది నేను చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు అటువంటి బ్యాంక్ అకౌంట్లు ఏదైతే ఉన్నాయో అంటే మీరు వాడిన బ్యాంక్ అకౌంట్లు ఏదైతే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి మీ యొక్క ఆధార్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేసి డీసీడింగ్ అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉందో ఆ యొక్క బ్యాంక్ ఎక్కడైతే సెలెక్ట్ చేసుకోవాలి. దాదాపుగా చాలా వరకు బ్యాంకులు అయితే ఉన్నాయి, కొన్ని బ్యాంకులు అయితే మనకైతే లేదు. ఉదాహరణకు ఇప్పుడు నేను స్టేట్ బ్యాంక్ అకౌంట్ కు ఈ యొక్క ప్రభుత్వ పథకాల డబ్బులు పడకూడదు అనుకున్నా, లేదా ఈ యొక్క లోన్ తీసుకున్న బ్యాంక్ అకౌంట్ లో పడుతున్నాయి అనుకున్నా, లేదా వేరొక బ్యాంకుకు ఈ యొక్క డబ్బులు పడాలి అనుకుంటున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే సీడింగ్ అనేది ఇక్కడ స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి. మీకు ఈ యొక్క సీడింగ్ దగ్గర ఏ స్టేటస్ అయితే చూపిస్తుందో అది మీరు కాకుండా ఇక్కడ డీసీడింగ్ అంటే పూర్తిగా మీ యొక్క ఎన్పీసీ అనేది తొలగించాలనుకున్నట్లయితే ఇక్కడ నేను స్టేట్ బ్యాంక్ సెలెక్ట్ చేసుకుని ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ కన్ఫర్మేషన్ అకౌంట్ అనేది చేసినట్లయితే ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఇక మీదట ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఈ యొక్క స్టేట్ బ్యాంక్ అకౌంట్ నాకైతే ఇక మీదట అయితే పడవు. నాకు వేరొక బ్యాంకుకు దేనికైతే ఇక్కడ ఎన్పీసీ అనేది ఇక్కడ మ్యాపింగ్ దేనికైతే అయి ఉంటుందో దానికి మాత్రమే పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. మీరు పొరపాటున ఏదైనా సరే మీకు స్టేట్ బ్యాంకు పడాల్సిన డబ్బులను ఇక్కడ అంటే మీరు పడుతున్న వాటిని సెలెక్ట్ చేసుకోవద్దు. మీకు దేనికైతే పడకూడదు అనుకుంటున్నారో దాన్ని మాత్రం ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోండి. అదైతే మీరైతే బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పొరపాటున ఏదైనా సరే క్లిక్ చేసినట్లయితే మీకు ఆధార్ లింకింగ్ అనేది తొలగిపోతుంది. అప్పుడు మీరు ఒకసారి అయితే ఇక్కడ ఆధార్ మ్యాపింగ్ స్టేటస్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అది రెండింటిని టాలీ చేసుకోండి. మీకు దేనికైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు పడకూడదు అనుకుంటున్నారో దానికి సంబంధించి మాత్రమే ఇక్కడ డీసీడింగ్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన అన్ని రకాల లింకులను ఒకసారి అయితే చెక్ చేయండి. ముఖ్యంగా షాపింగ్ చేయాలనుకున్న వారు 100 రూపాయల లోపల షాపింగ్ చేయాలి అనుకున్న వారు మాత్రం తప్పనిసరిగా అయితే మిస్ చేసుకోవద్దు.